అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం.
ఆడని కట్టారు.
జనం ఇచ్చిన టీవీ.
ఓ.
వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న వస్తున్నటువంటి మహిళా క్రీడాకారులకి పూర్తి స్థాయి భద్రత కల్పించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మ్యాచెస్ జరిగేటువంటి ఈ విఆర్సి మైదానాన్ని మరి దానికి అనుగుణంగా తీర్చిదిద్దడం పూర్తి చేశారు. దానికి ఫైనల్ టచింగ్స్ అన్నీ కూడా సాయంత్రంలోగా పూర్తి చేసి అన్ని విధాల ఈ యొక్క మైదానాన్ని ఈ క్రీడకు ఉపయోగపడే విధంగా సరిచేయడం జరుగుతుంది. మిగిలినటువంటి అందరు ప్లేయర్స్కి బోర్డింగ్, లాడ్జింగ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడనే ఇవ్వడం జరుగుతుంది.